వంద రోజుల పాలన రెండు మూడు పథకాలు వచ్చినాయి. ఎలక్షన్ కోడ్ తర్వాత చెప్పిన ఐదు పథకాలు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకందరికీ అందుతాయి. కోడ్ ఉంది, మీరు మభ్య పెడతారు మీరు అందరినీ కూడా గ్రామాలల్లో, ఇది రాదు అది రాదు ఇది రాదు అని చెప్పి. ఎంబడి ఎలక్షన్ అయిపోయింది, ఎంబడి ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది, తర్వాత ఎంపీ కోడ్ వచ్చింది. కాబట్టి పథకాలు ఆగినాయి, గృహ పథకాలు కానీ మిగతా పథకాలు కానీ ఆగినాయి. ఇప్పుడు ఇయనికి కూడా రాదు, గవర్నమెంట్ రూల్ ఉంటుంది. కానీ ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత చెప్పినట్లుగా ఐదుకు ఐదు పథకాలు గ్రామాల్లో రుణమాఫీ కాడ నుంచి ప్రతి ఒక్క పథకం మీ అందరికి చేరుతుంది. మీరు ఖచ్చితంగా నమ్మండి ఈ విషయాన్ని, మేము ఇక్కడే ఉంటాం కదా. కాబట్టి కళ్ళబొల్లి మాటలు చెప్పి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి చూస్తే కన్ఫ్యూజ్ కాకండి. ఈసారి పార్లమెంటు మొత్తంలో ఈరోజు చెప్తా ఉన్నా, ఇక్కడ కొంతమంది మామనార్ మండలం నుంచి వచ్చిండ్రు, ఇంకొంతమంది టౌన్ నుంచి మన యువకులు కూడా ఉన్నారు జాయిన్ కావడానికి. నేను ఒక మాట చెప్తా ఉన్నా ఈరోజు, మామనార్ పార్లమెంటు నుంచి అత్యధిక మెజారిటీ మా హన్వాడ మండలం నుంచి పాత కొత్త నాయకులందరూ కలిసి ఇస్తారని నేను కోరుకుంటున్నా. ఇస్తే ఒకసారి మళ్ళీ చప్పట్లతో అత్యధిక మెజారిటీ ఇస్తారా? అత్యధిక మెజారిటీ ఇచ్చిన గ్రామానికి కూడా ఒక ప్రైజ్ మనీ మనం అనౌన్స్ చేసుకున్నాం. చాలా మందికి తెలుసో తెలియదో, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తా, చెప్పొచ్చు అనుకుంటున్నా. అత్యధిక మెజారిటీ ఇచ్చిన గ్రామం కార్యకర్తలకు ఎంతమంది ఉంటే అంతమంది మూడు లక్షల రూపాయల బహుమతి నేను పర్సనల్గా ప్రకటిస్తాను. ఆ మూడు లక్షలతోన కార్యకర్తలు అట్లా ఒక టూర్ పోయి రావచ్చు. అత్యధిక మెజారిటీ ఇచ్చిన గ్రామం కార్యకర్తలకు ఎంతమంది ఉంటే అంతమంది మూడు లక్షల రూపాయల బహుమతి నేను పర్సనల్గా ప్రకటిస్తాను. ఆ మూడు లక్షలతోన కార్యకర్తలు అట్లా ఒక టూర్ పోయి రావచ్చు. ఇప్పుడు ఎట్లా లేడీస్కి అయితే బస్ ఛార్జీలు లేనే లేవు, ఎక్కి ఎక్కడన్నా పోవచ్చు. ఈ మూడు లక్షలతోన భోజనాల ఖర్చు కూడా వెళ్తుంది. కార్యకర్తలకు అటువంటిది మూడు రెండు ఒకటి అత్యధిక మెజార్టీ ఛాలెంజ్ చూసుకుందాం. ఏ ఊరైతే గెలుస్తుందో మన ఎమ్మెల్యే గారిని కోరుకొని ఏ ఊరైతే ఆ ఊరికి ఒక పది ఇరవై లక్షల ఫండ్ కూడా ఎక్కువ ఇప్పించాలని చెప్పి మా ఎమ్మెల్యే గారికి మీ అందరి మూలంగా, అంటే ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల ఫండ్ ఏ ఊరికైతే ఎక్కువ మెజార్టీ వస్తుందో ఆ ఊరికి ఇప్పించడానికి ప్రయత్నం చేస్తా. ఆ విధంగా ఖచ్చితంగా ఈసారి పార్లమెంట్లో అత్యధిక మెజారిటీ వచ్చి పార్లమెంటులోనే హన్వాడ మండలం అంటే ఇప్పుడు మామనార్ కాన్స్టిట్యున్సీలోనే తెలుసు కదా, పార్లమెంటులోనే పలాని మండలికి ఎక్కువ మెజార్టీ వచ్చిందని మీ అందరు చూపించాలి. కొత్త చేరిన సర్పంచులు, నాయకులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు కింది స్థాయిలో జెండా మోసే కార్యకర్త కానుంచి కష్టపడి హన్వాడ మండలాన్ని మొత్తం పార్లమెంటులోనే ముందు పెడతారని ఆశిస్తా ఉన్నాను.